గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
బ్రేకింగ్ న్యూస్ మనం చూస్తున్నాము. కడప ఎంపీ స్థానం నుంచి వైఎస్ షర్మిల పోటీ చేయడానికి సిద్ధమయ్యారు. కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కీలకమైన సమావేశం ఢిల్లీలో సెంట్రల్ ఎలక్షన్ కమిటీ భేటీలో ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ స్థానాలు అలాగే ఎంపీ స్థానాలకు సంబంధించి చర్చ జరిగింది. ఈ నేపథ్యంలో కడప ఎంపీ స్థానం నుంచి వైఎస్ షర్మిల పోటీ చేయడానికి సిద్ధమైపోయారు. గత కొన్ని రోజులుగా మనం టీవీ కూడా బ్రేకింగ్ న్యూస్ ప్లే చేసింది. వైఎస్ అవినాష్ రెడ్డిని ఓడించడానికి కంకణం కట్టుకున్నారు వైఎస్ షర్మిల అని చెప్పి గతంలోనే చెప్పాం. ఇప్పుడు అధికారిక ప్రకటన వచ్చేసింది. ఢిల్లీ వేదికగా ఈ నిర్ణయం జరిగిపోయింది. రాహుల్ గాంధీ కడప ఎంపీ స్థానం నుంచే మీరు పోటీ చేయండి అని చెప్పి అన్నట్టుగా తెలుస్తుంది. దీనికి వంద శాతం సుముఖత వ్యక్తం చేశారు Y S Sharmila. So Y S Sharmila versus Y S Avinash రెడ్డిగా అక్కడ పోటీ ఉండబోతుంది. మనకు తెలుసు వైఎస్ అవినాష్ రెడ్డికి సంబంధించి ఒక కీలకమైన కేసులో నిందితుడిగా అవినాష్ రెడ్డి ఉన్నారు. వైఎస్ సునీత వివేకానంద రెడ్డి గారి కుమార్తె పోరాటం చేస్తున్న విషయం మనకు తెలుస్తుంది. దానికి షర్మిల గారు కూడా మద్దతు పలుకుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఒకే కుటుంబం నుంచి ఇద్దరు వ్యక్తులు తీవ్రమైనటువంటి పోటీ ఉండే ఈ పరిస్థితుల్లో గెలుపు ఎవరిది కాబోతుంది కొంత విశ్లేషించే ప్రయత్నం మనం చేద్దాం. ప్రస్తుతం మనకి లైవ్లో జాయిన్ అయ్యారు పొలిటికల్ ఎడిటర్ కట్టా కార్తీక్, వారితో మాట్లాడదాం. కట్టా కార్తీక్, వైఎస్ షర్మిల కడప ఎంపీ స్థానం నుంచి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా బరిలోకి దిగబోతున్నారు. వైఎస్ అవినాష్ రెడ్డి అక్కడ ఎలాగో పోటీ చేస్తున్న విషయం మనకు తెలిసింది. ఎట్లా ఉండబోతుంది ఈ పోటీ? ప్రస్తుతం ప్రస్తుతం తీవ్ర చర్చనీయాంశం అవుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా కూడా దీని గురించే ప్రస్తుతం చర్చ జరుగుతోంది. ఎలా చూస్తారు మీరు? ఏంటి మీ విశ్లేషణ?
వాళ్ళు మీరు ఇందాక చెప్పినట్టు మన ముందు నుంచి చెప్తా ఉన్నాం, అందరూ ఊహించిందే వైఎస్ షర్మిల కడప ఎంపీగా పోటీ చేయబోతున్నారు కాంగ్రెస్ పార్టీ నుంచి, వైఎస్ అవినాష్ రెడ్డి మీద పోటీ చేయబోతున్నారు.
అవును
సీఎం సొంత ఇలాకా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి సొంత ఇలాకా అయినటువంటి కడప జిల్లా నుంచి వరుసగా సోదరుడు అవుతున్నటువంటి వైఎస్ కుటుంబాన్ని చీల్చాడు అనే ఆరోపణలు ఉన్నటువంటి వైఎస్ వివేకానందరెడ్డి హత్య కేసులో నిందితుడిగా ఆరోపణలు ఎదుర్కొన్నటువంటి వైఎస్ అవినాష్ రెడ్డి మీద వైఎస్ షర్మిల పోటీ చేయబోతున్నారు. మొదట్లో వైఎస్ సునీత పోటీ అంటే వివేకానంద రెడ్డి కూతురు పోటీ చేస్తారని అందరూ అనుకున్నారు. తర్వాత వైఎస్ వివేకానంద గారి భార్య పోటీ చేస్తారని అనుకున్నారు.
అవును
కానీ కొంతకాలం క్రితమే వైఎస్ షర్మిల పోటీ చేయబోతున్నట్టు వార్తలు వచ్చాయి. ఇలా అఫీషియల్గా కూడా డిక్లేర్ అయింది. ఇంకా పబ్లిక్కి అనౌన్స్ చేయటం మాత్రమే మిగిలిపోయింది.
అవును
అయితే Y S Avinash Reddy versus Y S Sharmila ఎవరిది గెలుపు అనేది ఒకసారి చూసినప్పుడు నేనంటాను వైఎస్ షర్మిల పోటీ చేయటం, ఆ కడప ఎంపీగా పోటీ చేయటం ఒక తప్పిదం అని నేను అనుకుంటున్నాను. ఎందుకు తప్పిదమో అని నేను అనుకుంటున్నాను అంటే అదే స్థానం నుంచి వైఎస్ సునీత కానీ లేదు అంటే వివేకానంద రెడ్డి గారి భార్య కానీ పోటీ చే ఇండిపెండెంట్గా పోటీ చేస్తుంటే tdp - janasena తమ క్యాండిడేట్ పెట్టకుండా పూర్తిగా వాళ్ళకి సపోర్ట్ చేసే అవకాశం ఉండేది. కానీ కాంగ్రెస్ పార్టీ గుర్తు మీద వైఎస్ షర్మిల పోటీ చేస్తున్నప్పుడు బీజేపీతో కలిసి పొత్తులో ఉన్నటువంటి tdp - janasena వైఎస్ షర్మిలకి డైరెక్ట్గా సపోర్ట్ చేసే పరిస్థితి లేదు.
అవును
సో tdp - janasena బీజేపీ కూటమి తరఫున కూడా వేరే క్యాండిడేట్ పోటీ చేయాల్సిన పరిస్థితి వస్తుంది. పోటీ చేసినప్పుడు ఓట్ల చీలిక జరిగే అవకాశం ఉంది. కాకపోతే ఏంటంటే ఒకటి క్రియేట్ అవుతుంది, వైఎస్ ఫ్యామిలీలో చీలిక, లేదు వైఎస్ వివేకానంద హత్య కేసు అంటే రాజకీయంగా పరిశీలనలోకి వచ్చే అవకాశం ఉంది, రాజకీయంగా వివాదంగా మారే అవకాశం ఉంది, జన నోళ్ళలో నానే అవకాశం ఉంది. ఇది రాజకీయ చర్చకు వచ్చే అవకాశం.
కానీ కట్టా కార్తీక్, ప్రస్తుతం వైఎస్ కుటుంబం రెండుగా చీలిపోయిన పరిస్థితి మనం చూస్తున్నాము.
అది జగన్మోహన్ రెడ్డి దెబ్బ తగిలేదు.
వైఎస్ సునీత, వైఎస్ షర్మిల ఇద్దరు కూడా పోరాటం చేస్తున్నారు వైఎస్ అవినాష్ రెడ్డి గురించి. ప్రస్తుతం మనం చూస్తున్న కుటుంబంలో ఏ విధమైన పరిస్థితి ఉంది అంటే మీరు చెప్పినట్టు పార్టీల పరంగా చూసే ఆలోచన ఏమైనా కనిపిస్తుందా? కడప ప్రజలు ఆలోచన అసలు పార్టీలను చూస్తున్నాయా, లేదంటే వైఎస్ కుటుంబాన్ని చూసి ఆ రాజకీయాన్ని చూసి ఓటు వేసే పరిస్థితి ఉందా?
వాస్తవంగా ఏంటంటే కడప జిల్లా వైఎస్ కుటుంబానికి పెట్టని కోట. కడప ఎంపీ కానీ లేదంటే పులివెందుల ఎమ్మెల్యే స్థానం కానీ ఎప్పుడు రాజశేఖర రెడ్డి కుటుంబం ఎప్పటి నుంచో గెలుచుకుంటా వస్తుంది. అసలు మొత్తం ఆ కుటుంబంలో చీలికొచ్చిందే కడప పార్లమెంటు స్థానం దగ్గర. నేను గత వీడియోలో కూడా చెప్పాను, ఎందుకు తగాదు వచ్చింది, వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య ఎందుకు జరిగింది, దీన్ని పరిశీలించాల్సిన అవసరం ఉంది.
అవును.
వైఎస్ వివేకానంద రెడ్డి గారు పెట్టి ప్రపోజల్ ఏంటంటే, కడప పార్లమెంటు స్థానం నుంచి నేను పోటీ చేస్తాను, నాకు టికెట్ ఇవ్వకపోతే మీ కుటుంబంలో మీ సొంత చెల్లిగా ఉన్నటువంటి వైఎస్ షర్మిలకు టికెట్ ఇవ్వండి. ఎందుకు అంటే ఈ కడప ఎంపీ స్థానం నుంచి కానీ పులివెందుల ఎమ్మెల్యే స్థానం నుంచి కానీ అయితే రాజశేఖర రెడ్డి లేకపోతే నేను, అంటే మన కుటుంబం మాత్రమే పోటీ చేస్తుంది, వేరే కుటుంబానికి టికెట్ ఇవ్వద్దు. అందులోనూ మీరు ప్రపోజ్ చేస్తున్న పేరైతుందో Y S Avinash Reddy, son of Y S Bhaskar Reddy, ఈ కుటుంబం ఎప్పుడు రాజశేఖర రెడ్డికి వ్యతిరేకంగా పనిచేసిన కుటుంబం, మన కుటుంబానికి రాజకీయంగా పగ కుటుంబం, ఈ కుటుంబానికి టికెట్ ఇవ్వద్దు, వీళ్ళు భారతీయ తరపు బంధువులు అయితే కావచ్చేమో కానీ మన కుటుంబానికి విరోధులు అనే విషయాన్ని వైఎస్ వివేకానంద రెడ్డి ప్రపోజల్లో పెట్టారు. కానీ వైఎస్ భారతి గారి రికమెండేషనా ఇంకోట మనకు తెలియదు, కానీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అవినాష్ రెడ్డి టికెట్ ఇవ్వడానికే మొగ్గు చూపారు. ఈ టికెట్ విషయంలో ఉన్న వివాదం పబ్లిక్గా జనాలు తెలిసే అవకాశం ఉంది, తెలవకుండా ఉండాలనే కారణం చేత వైఎస్ వివేకానంద రెడ్డి గారు హత్య జరిగింది అనేటువంటిది రాజకీయంగా వినిపించే ఆరోపణ, వైఎస్ సునీత గారు చేస్తున్నటువంటి ఆరోపణ కూడా. అందుకనే తన తండ్రి హత్య విషయంలో న్యాయం జరగాలి, విచారణ సిబిఐతో చేపించాలని చెప్పేసి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని వైఎస్ సునీత గారు పోయి అడిగినప్పుడు, లేదమ్మా దీని మీద సిబిఐ విచారణ అంటూ చేస్తే అవినాష్ రెడ్డి మన పార్టీలో ఉన్నాడు, బీజేపీలో చేరతాడని ఒక రాజకీయ కారణాన్ని చూపించి విచారణ వాయిదా వేశారట.
ఎస్.
ఇది వైఎస్ సునీత గారి ప్రెస్ మీట్లో చెప్పిన మాట నేను చెప్తున్నాను, సొంత మాట కాదు ఇది.
ఓకే. అవును.
కాబట్టి ఇంకో విషయం, వైఎస్ షర్మిల గారు కూడా అలకబాను పెక్కారు, ఎందుకు నాకు why parliament స్థానం నుంచి ఇవ్వటానికి వెనకాడారు? ఇప్పుడు వివేకానంద గారి ప్రపోజల్ ఏంటి, అయితే నేను పోటీ చేస్తాను, అయితే వైఎస్ షర్మిల టికెట్ ఇవ్వమనేది. వైఎస్ షర్మిల జగన్మోహన్ రెడ్డి కోసం పాదయాత్ర చేసిన వ్యక్తి, అన్న వదిలిన బాణం అంటూ అన్న జైల్లో ఉన్నప్పుడు ప్రజల్లోకి వైఎస్ఆర్సీపీని జనంలో తీసుకొని పోయిన వ్యక్తి, జగన్మోహన్ రెడ్డికి సింపతి వర్కౌట్ కావటంలో, రాజశేఖర్ రెడ్డి సింపతిని క్యారీ చేయటంలో వైఎస్ షర్మిల వైఎస్ జగన్ తోడుగా ఉంటే ఎందుకు వైఎస్ షర్మిలకి కడప ఎంపీ స్థానం ఇవ్వలేదు, కడప ఎంపీ స్థానం ఇవ్వలేదు, అధికారంలోకి వచ్చిన తర్వాత రాజ్యసభ ఇవ్వలేదు, అంతకుముందు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు రాజ్యసభ ఇవ్వలేదు? ఎందుకు ఈవెన్ రాజశేఖర్ రెడ్డిని చంపింది రిలయన్స్ సోనియా కుటుంబం కలిసి చంపారని చెప్పేసి వాళ్ళే వైసీపీ తరఫున పొలిటికల్గా ఆరోపణలు చేశారే, మరి అదే రిలయన్స్ కుటుంబానికి గుజరాతీ కుటుంబానికి రాజ్యసభ ఇచ్చారు, కానీ నాకెందుకు రాజ్యసభ ఇవ్వలేదు, నాకెందుకు కడప పార్లమెంటు స్థానం ఇవ్వలేదు అని చెప్పేసి వైఎస్ షర్మిల రాజకీయంగా జగన్మోహన్ రెడ్డితో కోపాన్ని దిగారు, రాజకీయంగా ఫైట్ చేస్తున్నారు.
అవును. ఎస్
వాస్తవంగా తను జగనన్ని పూర్తిగా రాజకీయంగా ఎదురొడ్డి పోరాడాలని అనుకోలేదు. అందుకనే తనకు సంబంధం లేని తెలంగాణలో వచ్చి రాజకీయ పార్టీ పెట్టుకున్నారు. కానీ ఎప్పుడైతే ఆ జగన్ కుటుంబం నుంచి రాజకీయంగా వేధింపులు పెరుగుతూ వస్తున్నాయో అప్పుడు తను డిసైడ్ అయిపోయారు.
ఓకే.
వైఎస్ సునీత రాజకీయంగా పోరాటం, న్యాయ పోరాటం ఇవన్నీ గమనించిన తర్వాత తను ఏపీలో అడుగు పెట్టాలి. అది కూడా ఒక పొలిటికల్ పార్టీ, అంటే ఆల్రెడీ ఎస్టాబ్లిష్డ్ పొలిటికల్ పార్టీ. మొదట్లో కాంగ్రెస్ పార్టీ ఏపీలో బలంగా ఉండేది. ఏపీలో రాజకీయ పోరాటం అంతా కాంగ్రెస్ వర్సెస్ టీడీపీనే.
కట్టకర్తి ఇప్పుడు కడప పార్లమెంటు స్థానం నుంచి వైఎస్ షర్మిల పోటీ చేస్తున్నారు కాబట్టి ప్రచారంలో భాగంగా కడపలో ప్రచారం చేసే సమయంలో వైఎస్ సునీతారెడ్డి కూడా షర్మిల పక్కనే ఉండి ప్రచారం చేస్తే ఆ ప్రచారంలో ఎలాంటి మాటలు వచ్చే అవకాశం కనిపిస్తుంది? చిన్నాన్న హత్య గురించి ప్రస్తావన వంద శాతం జరుగుతుంది. అప్పుడు సునీతారెడ్డి వైఎస్ షర్మిల చేసే ప్రచారం ఎలాంటి ఇంపాక్ట్ చూపించే అవకాశం కనిపిస్తుంది?
ఖచ్చితంగా ఇది వస్తుందని వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ముందే తెలుసు. అందుకనే తన ప్ర మేమంతా సిద్ధం బస్ యాత్రలో భాగంగా వైఎస్ వివేకానంద మర్డర్ని ఆయనే ప్రస్తావన చేసుకొచ్చేసి ఎవరు చంపారో దేవుడికి తెలుసు, ఎవరికి చంపారో ప్రజలకు తెలుసు అంటూ మాట్లాడే ప్రయత్నం చేశారు. అంటే ఈ చర్చను తనే ముందు పెట్టే ప్రయత్నం చేశాడు. అంటే అవతల వైపు నుంచి కౌంటర్ వచ్చిన తర్వాత వివరణ ఇచ్చే దానికంటే కూడా ముందే తన వైపు నుంచి వచ్చే వివరణ ఇస్తే బాగుంటుందని చెప్పేసి మేమంతా సిద్ధం బస్ యాత్రలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇచ్చారు.
ఓకే.
ఈ విషయం జగన్మోహన్ రెడ్డి ఊహించాడు. ఖచ్చితంగా ఈ చర్చకు వస్తుంది. వైఎస్ సునీత కానీ లేదా వివేకానంద గారి భార్య కానీ వాళ్ళంతా వైఎస్ షర్మిల గెలవాలని వైఎస్ షర్మిల తరఫున ప్రచారం చేస్తారు అనేది. కానీ నేను అనేది ఏంటంటే వాళ్ళు ప్రచారం చేయకుండా వాళ్ళ కుటుంబం నుంచి ఇండిపెండెంట్గా పోటీ చేసి ఉంటే ఆ కుటుంబం వైఎస్ అవినాష్ రెడ్డిని ఎదుర్కోవడానికి బాగుండేది. కానీ ఇప్పుడు ఒక పార్టీ తరఫున పార్టీ గుర్తు మీద పోటీ చేసినప్పుడు ఏమవుతుందంటే, నేను చెప్పాను కదా, tdp - janasena బీజేపీ కూటమి తరఫున కూడా ఇంకొక అభ్యర్థిని పెడతారు. పెట్టినప్పుడు ఏముంది, సహజంగా ఓట్ల చీలిక జరిగే అవకాశం ఉంది.
అవును
ysrcp వ్యతిరేక ఓటు చీలే అవకాశం ఉంది. ఆ ఓట్ల చీలిక వల్ల అటు షర్మిలకు దెబ్బ అవుతుంది, tdp - బీజేపీ - janasena కూటమి అభ్యర్థికి దెబ్బ అవుతుంది. ఇప్పుడు షర్మిల కాంగ్రెస్ పార్టీ తరఫున ఉన్నారు. ఏపీలో కాంగ్రెస్ పార్టీయా ఇప్పుడు చర్చకు వచ్చింది. అదే వైఎస్ షర్మిల పార్టీ పగ్గాలు తీసుకున్న తర్వాత కాంగ్రెస్ పార్టీ అనేది ఏపీలో చర్చకు వచ్చింది. కానీ వాస్తవంగా ఆ పార్టీ కనుమరుగైపోయిన పరిస్థితి, ఆ పార్టీలో ఉన్న ఓట్ బ్యాంక్ అంతా వైసీపీకి పోయిన పరిస్థితి.
అవును అవును
ఆ పార్టీని పికప్ చేయటం, నిర్మాణం చేసుకోవడం అనేది ఇప్పటికిప్పుడు ఈ ఎలక్షన్ సాధ్యమయ్యే పని కాదు. ఏదైనా టూ థౌజండ్ ట్వంటీ నైన్ టార్గెట్గా పెట్టుకుని ఆ పార్టీని పునర్జీవనం చేసే పని చేస్తే చేయాలి. కానీ రెండోది, ఆ పార్టీ బతకాలంటే వైఎస్ జగన్ అధికారం దిగిపోవాలి. ఎందుకంటే ఆ పార్టీ ఓట్ బ్యాంక్ అంతా ysrcp దగ్గర ఉంది, పాత కాంగ్రెస్ ఓట్ బ్యాంక్ అంతా కూడా వైసీపీ దగ్గర ఉంది.
అవును.
మళ్ళీ పాత ఓట్ బ్యాంక్ రావాలంటే వైసీపీకి అధికారం పోతే మాత్రమే మళ్ళీ పాత పార్టీని ఆ ఓట్ బ్యాంక్ వస్తుంది. లేదు అధికారం అంతకాలం ఆ ఓట్ బ్యాంక్ వైసీపీ చుట్టూనే తిరిగింది.
ఓకే.
కాబట్టి ఇప్పుడు వాళ్ళ టార్గెట్ జగన్మోహన్ రెడ్డిని అధికారం దించడంగా ఉండాలి. ఆ రకంగా వాళ్ళ రాజకీయ ఎత్తుగడ ఉండాలి. రాజకీయ ఎత్తుగడలో ఇది ఒక లోపమని నేను అనుకుంటున్నాను. కానీ వైఎస్ షర్మిల పోటీ చేయటం రా
అయితే ఇప్పుడు tdp - janasena బీజేపీ ఈ కూటమి నుంచి ఉండే అభ్యర్థి కొంత అంటే కాంగ్రెస్ అభ్యర్థి గెలుపొందే దిశగా ఏమన్నా వ్యూహాత్మకంగా అడుగులేసే పరిస్థితి ఉందా? అంటే బలహీన అభ్యర్థిని పెట్టి అట్లా ఏమన్నా రాజకీయం చేసే పరిస్థితి ఉందా? యాక్చువల్గా కాంగ్రెస్కి పోటీగా అంటే కనుక ఇందులో బీజేపీ కూడా ఉంది కాబట్టి ఆ ఛాన్స్ ఏమన్నా ఉండకపోవచ్చేమో. కానీ tdp - janasena అంటే కొంత వర్కౌట్ అయ్యే అవకాశం ఉండేది. బలహీన అభ్యర్థిని పెట్టడం, ఇంకేదైనా చేయటము, ఇట్లా చేసే అవకాశం ఉండొచ్చు. ఏమంటారు?
నిజమే, కాకపోతే డైరెక్ట్గా మద్దతు ఇవ్వడానికి బీజేపీ అడ్డొస్తుంది. కానీ బలహీన అభ్యర్థిని పెట్టి ఓట్ల చీలిక రావడానికి బీజేపీ ఏం పెద్ద ప్రభావం చూపలేదు. ఎందుకంటే ఏపీలో బీజేపీ ప్రభావం చాలా తక్కువ. కేంద్రంలో అధికారంలో ఉండటం వల్ల tdp - janasena బీజేపీతో పొత్తు పెట్టుకున్నాయి. కానీ ఏపీలో బీజేపీ ప్రభావం చాలా తక్కువ. ఆ పార్టీకి ఓట్ బ్యాంక్ ఏమీ లేదు. ఆ పార్టీకి వాస్తవానికి ఒంటరిగా పోటీ చేస్తే ఒక్క ఎమ్మెల్యే సీటు కానీ ఒక ఎంపీ సీటు కానీ గెలిచే పరిస్థితి లేదు. డిపాజిట్ కూడా దక్కే అవకాశం లేదు. ఇవాళ ఆ పార్టీని tdp - janasena ఓన్ చేసుకుని గెలిపించడం తప్ప బీజేపీకి సొంత బలం అంటే ఏపీలో ఏమీ లేదు.
ఓకే
కాకపోతే ఏంటంటే కేంద్రంలో అధికారం వల్ల పొత్తు పొత్తు పెట్టుకున్నారు. కేంద్రం పొత్తు పెట్టుకున్నారు కాబట్టి కాంగ్రెస్కి షర్మిలకి సపోర్ట్ చేయలేరు. ఒకవేళ బీజేపీతో పొత్తు పెట్టుకోకుండా ఉంటే డైరెక్ట్గా ఆ స్థానం వరకు షర్మిలకి సపోర్ట్ చేసేవాళ్ళు. ఎందుకంటే వైఎస్ అవినాష్ రెడ్డిని ఓడించాలనేటువంటి ఒక నిశ్చయంతో సపోర్ట్ చేసేవాళ్ళు. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి లేదు.
ఓకే
మరి ఏ రకమైన ఎత్తుగడ కాకపోతే ఒకటి, షర్మిల రాజకీయంగా తను గెలుస్తుందా లేదా అనేది ఒక అంశం, అది పక్కన పెట్టేస్తే రాజకీయంగా జగన్మోహన్ రెడ్డికి మాత్రం చాలా దెబ్బ అయిపోతుంది. ఏంటి, వైఎస్ అవినా వివేకానంద రెడ్డి హత్య కేసుని చర్చగా పెట్టబోతుంది.
ఓకే
రాజకీయంగా కుటుంబ పరంగా కూడా అన్న చెల్లికే న్యాయం చేయలేదు, రాష్ట్రానికే న్యాయం చేస్తాడు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి పొద్దున్న లేస్తే మాట్లాడే మాట ఏంటంటే, నా అన్న చెల్లెళ్ళు, నా అక్క చెల్లెళ్ళు, లేదు నా అమ్మ తాతలు, ఇలా అవ్వ తాతలు ఇలా మాట్లాడుతూ ఉంటారు.
అవును
ఆయన అందరినీ ప్రజలను ఉద్దేశించి నాని ఓన్ చేసుకునే ప్రయత్నం చేస్తారు. మన కులాల వారికి కూడా నా ఎస్టీ ఎస్టీ మైనార్టీ అని మాట్లాడుతూ ఉంటారు, నా బీసీ అని మాట్లాడుతూ ఉంటారు.
ఓకే అవును.
కాబట్టి అసలు నిజంగా నా అనే పదానికే న్యాయం చేస్తుంటే ఆయన చెల్లి రాజకీయంగా ఆయనతో ఎందుకు తలపడుద్ది? ఆయన నిజంగా రాజకీయంగా ఆ కుటుంబానికి న్యాయం చేస్తుంటే వైఎస్ వివేకానంద గారి కూతురు కుటుంబం మొత్తం ఎందుకు తిరగబడిద్ది? ఈ ఈ విషయాలన్నీ రాష్ట్ర ప్రజల్లో చర్చకు వచ్చే అవకాశం ఉంటుంది.
సార్ కట్టకార్తిక్, మరొక ముఖ్యమైన విషయం తల్లి విజయమ్మ పాత్ర ఈ ఎన్నికల్లో ఏ విధంగా ఉండబోతుంది? మనం చూసే కుటుంబపరమైన కార్యక్రమాల్లో తల్లి కనిపిస్తూ ఉన్నారు, అంటే వైఎస్ సమాధి దగ్గర ప్రార్థనా కార్యక్రమాల్లో కనిపిస్తూ ఉన్నారు. కానీ రాజకీయంగా ఇప్పుడు కడప ఎంపీ స్థానం నుంచి తన కూతురు షర్మిల పోటీ చేస్తున్న ప్రస్తుత పరిణామాల నేపథ్యంలో కడప నియోజకవర్గంలో ప్రచారంలో ఏమన్నా కనిపించే అవకాశం ఉందా? షర్మిలకు సపోర్ట్ చేస్తూ ఏమైనా ప్రచారం చేసే పరిస్థితి ఏమైనా కనిపిస్తుందా?
నిజమే, మీరు అన్నట్టు విజయమ్మ పాత్ర చాలా కీలకం. ఎందుకంటే ఒకప్పుడు వైసీపీ గౌరవాధ్యక్షురాలుగా ఏపీలో జగన్ని సపోర్ట్ చేశారు. షర్మిల వైఎస్ఆర్టీపీ అనే పార్టీని తెలంగాణలో పెట్టుకున్నప్పుడు షర్మిలకి సపోర్ట్ చేశారు. ప్యారలల్గా ఒకవైపు జగన్కి ఇంకోవైపు షర్మిలకి ఇద్దరికి సపోర్ట్ చేస్తూ ఉన్నారు. అంటే కొడుకు ఆల్రెడీ అధికారంలోకి వచ్చాడు, కూతురు కూడా పార్టీ పెట్టుకుని తను కూడా రాజకీయంగా ఎస్టాబ్లిష్ కావాలని చెప్పేసి చాలా ప్రయత్నం చేశారు. కానీ వీళ్ళిద్దరూ ఒకే చోట బయటపడుతున్నారు. ఇప్పుడు కడప జిల్లాలో వీళ్ళిద్దరూ రాజకీయంగా ఎదుర్కోబోతున్నారు. అంటే ఒకవైపు వైఎస్ కుటుంబాన్ని వైఎస్ జగన్మోహన్ రెడ్డికి సోదరుడు వరుస అయ్యేటువంటి వైఎస్ అవినాష్ రెడ్డి ఒకవైపు, వైఎస్ సొంత సోదరి జగన్మోహన్ రెడ్డి సొంత సోదరి వైఎస్ రాజశేఖర రెడ్డి తనయ విజయమ్మ గారి కూతురు అయినటువంటి వైఎస్ షర్మిల ఒకవైపు. అయితే వైఎస్ జగన్ ఒకవైపు వైఎస్ షర్మిలకి కనుక వైఎస్ విజయమ్మ సపోర్ట్ చేస్తే అది వైఎస్ జగన్కి చాలా పెద్ద దెబ్బగా పోతుంది.
అవును.
కాబట్టి ఆ రకంగా మరి ఆ స్టెప్ తీసుకుంటారా లేదా, ఆ స్టాండ్ ఎలా ఉంటుందని చూడాలి. ఎందుకంటే ఒకప్పుడు వైసీపీ గౌరవాధ్యక్షురాలుగా ఉండి రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో వైజాగ్ ఎంపీగా పోటీ చేసినటువంటి విజయమ్మ రెండు వేల పంతొమ్మిదికి వచ్చేసరికి ఎన్నికల్లో పోటీ చేయలేదు.
యా ఎస్ అవును
ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్ వచ్చేసరికి పార్టీ గౌరవాధ్యక్షురాలు పోస్ట్ కూడా కోల్పోయింది ఆమె. సో క్రమక్రమంగా పార్టీలో ఆమె గౌరవాన్ని ఆమె కోల్పోతూ వచ్చింది.
అవును
మరి వైసీపీ పార్టీలో గౌరవం లేదు కాబట్టి షర్మిలతో షర్మిలమ్మ ద్వారా ఏమైనా గౌరవాన్ని ఎత్తుకుని పనిచేస్తుందా లేదా తెలియదు మనకి. వైఎస్ విజయమ్మ స్టాండ్ ఎలా ఉంటుంది అనేది కీలక అంశమే, చూడాలి ఎలా ఎలా స్టెప్ వేస్తుంది అనేటువంటిది.
యా యా మొ
వైఎస్ఆర్ వైఎస్ వివేకానంద రెడ్డి కుటుంబం అయితే వన్ సైడ్గా షర్మిలకు మద్దతు ఇచ్చే అవకాశం ఉంది, వన్ సైడ్గా షర్మిల గెలవాలని ప్రయత్నం చేసే అవకాశం ఉంది. ఆల్రెడీ వాళ్ళు ప్రెస్ మీట్లో చెప్పేశారు, వైసీపీ ఓడిపోవాలి, జగన్ అన్న ఓడిపోవాలి, జగన్ అన్న అంటూనే జగన్ అన్నకు ఓటేయొద్దు అంటూ చెప్పింది వైఎస్ సునీతమ్మ. సో మరి చూడాలి ఈ రాజకీయంగా ఎలాంటి స్టెప్స్ ఉంటాయి.
అవును.
ఇది మాత్రం కీలక అంశమే కాబోతుంది వైఎస్ విజయం ఎలా ఉంటుంది అనేది.
Yeah yeah okay right, thank you Katta Karthik. మొత్తానికి అయితే కడప పార్లమెంట్ స్థానం ఒక హాట్ టాపిక్ అయి కూర్చుంది. కొన్ని కీలకమైనటువంటి స్థానాల్లో కడప ఎంపీ స్థానం కూడా నిలిచిన పరిస్థితి ఉంది.
ఇంకోటి కూడా వాలి ఇంకోటి కూడా వాలి పోయినసారి అంత వేవులో అంటే జగన్మోహన్ రెడ్డికి వన్ సైడ్గా వచ్చిన వేవులో కడప జిల్లాలో వన్ సైడ్గా మొత్తం మొత్తం విక్టరీ కొట్టిన టైంలో కూడా ఆదినారాయణ రెడ్డి ఆ రోజు టీడీపీ పార్టీ నుంచి అభ్యర్థిగా ఉంటే నాలుగు లక్షల ఓట్లు సంపాదించుకున్నాడు.
చెప్పండి.
అయితే వైఎస్ అవినాష్ ఏడు ఏడు లక్షల ఎనభై ఆరు వేలు ఓట్లు సంపాదించుకున్నాడు. అంటే దగ్గర దగ్గర ఒక రెండు లక్షల ఓట్లని కనుక వైఎస్ షర్మిల ప్రభావం చూపగలిగితే ఆ నాలుగు లక్షల తోడు, ఎందుకంటే ఒక ఒకప్పుడు వైసీపీకి ఉన్న వేవ్ ఇవాళ లేదు, నిజం అది ఒప్పుకోవాలి.
అవును అవును
రెండు వైఎస్ కుటుంబంలోని తిరుగుబాటు, వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య కేసులు, ఒకవైపు వివేకం సినిమా సృష్టిస్తున్న సునామీ, ఇవన్నీ క్యాలిక్యులేషన్లోకి వచ్చేసి కనుక వైఎస్ షర్మిలకి మీరు అన్నట్టు పార్టీలకు అతీతంగా మద్దతు ఇచ్చే పరిస్థితి ఉంటే మాత్రం ఖచ్చితంగా వైఎస్ షర్మిల విజయం ఖచ్చితం అవుతుంది.
యా
కాకపోతే ఒక్క చిన్న మైనస్ ఏంటంటే వైఎస్ షర్మిలకు ఉన్న మైనస్ ఏంటంటే తను కాంగ్రెస్ గుర్తు మీద పోటీ చేస్తున్నారు. ఇంకోవైపు టీడీపీ, బీజేపీ, జనసేన కనుక తన అభ్యర్థిని బట్టి ఓటు చీలక చేసుకొస్తే మాత్రం అది కొద్ది దెబ్బ కాబోతుంది.
అవును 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 ఇక్కడ పార్టీ గురించి కాకపోయినా కానీ కుటుంబాన్ని చూస్తే కనుక డెఫినెట్గా కొంత ఎడ్జ్ షర్మిల వైపు ఉండే ఛాన్స్ కనిపిస్తుంది ప్రస్తుత పరిణామాల మీద. సో చూద్దాం భవిష్యత్ పరిణామాలు ఎంత వేగంగా మారుతున్నది కూడా చూద్దాం. కడప పార్లమెంట్ అయితే ఒక హాట్ టాపిక్ అయింది, ఎందుకంటే షర్మిల ఆ స్థానం నుంచి పోటీ చేస్తున్నారు కాబట్టి. సో చూద్దాం భవిష్యత్తు ఏ విధంగా ఉంటుందో, గెలుపు ఎవరి వైపు ఉంటుందనేది.